ఏసుక్రీస్తు పునరుద్దారుడైన రోజును రన్ ఫర్ జీసస్ గా జరుపుకోవడం జరుగుతుందని ప్రధానమంత్రి 15 పాయింట్ల మైనారిటీ సెక్షన్ జిల్లా రిప్రజెంటేటివ్ జార్జ్ బాబు తెలిపారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలోని రాష్ట్ర Christian Finance Corporation Director John Wesley స్వగృహంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జార్జ్ బాబు మాట్లాడుతూ ఈ నెల 30న రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఏడాది రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. నియోజకవర్గంలోని క్రైస్తవులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. 30వ తేదీ ఉదయం టీచర్స్ కాలనీ నుండి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం మొదలై జగ్గంపేట పట్టణంలో పలు వీధుల్లో ఈ ప్రదర్శన కొనసాగించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు సుదర్శన్, విజయ్ రాజు తదితరులు పాల్గొన్నారు.
లార్డ్. అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈస్టర్ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాం. ఈ రన్ ఫర్ జీసస్ అనే ఈ కార్యక్రమం రెవరెండ్ జాన్ వెస్లీ గారి ఆధ్వర్యంలో గత కొన్ని ఏండ్ల నుండి ఎంతో దిగ్విజయంగా, ఆశీర్వాదకరంగా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా రేపు వచ్చే శనివారం ఈ కార్యక్రమం ప్రారంభం చేస్తూ ఉన్నారు. కాబట్టి మన మండలంలో ఉన్నటువంటి దైవ సేవకులు వారి కుటుంబాలతో, వారి సంఘాలతో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని యేసుక్రీస్తు పునరుత్థానుడైనటువంటి దినాన్ని పురస్కరించుకుని జరిగిస్తున్న కార్యక్రమం కాబట్టి అందరూ రావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నాం, అభ్యర్థిస్తున్నాం. అందరికీ వందనాలు. God bless you. మరొకసారి హ్యాపీ ఈస్టర్.
ప్రేక్షకులందరికీ కూడా ఈ రోజున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు జాన్ వెస్లీ. ఈ రోజున క్రైస్తవ సమాజం తరపున క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపించుకున్నటువంటి ఈస్టర్ గుడ్ ఫ్రైడే అనేటువంటి పండుగను మేము సంతోషంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి ప్రతి సంవత్సరం మరి జగ్గంపేటలో మరి జరిగేటువంటి రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా మరి దేవుని యొక్క దయతో, క్రైస్తవ విశ్వాసులందరి యొక్క ఐక్యతతో మరి ఘనంగా జరిగించాలని ఈ రోజున మేము ఆలోచన చేస్తూ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా మరి యొక్క రన్ ఫర్ జీసస్ అనేటువంటి ఒక బృహత్కరమైన కార్యక్రమానికి మీరందరూ కూడా కలిసి రావాలని, మరి సేవకులు, క్రైస్తవ పాస్టర్ గారు, ఫాదర్లు, బిషప్లు మొదలైన వారందరూ కూడా మరి విశ్వాసంతో మరి వస్తే బాగుంటుందన్నటువంటి ఉద్దేశాన్ని మేము వ్యక్తపరుస్తున్నాం. దయచేసి క్రైస్తవులందరూ కూడా ఐక్యతతో ఒక గలమై నడవలసిన సమయం ఆసన్నమైంది కాబట్టి మరి పాస్టర్స్ ఫెలోషిప్ తరపున పిలుపునిస్తూ ఉన్నాం. క్రైస్తవులందరూ కదిలిరండి, రన్ ఫర్ జీసస్ ని జయప్రదం చేయండి. Run for Jesus! Run for
Jesus! హృదయపూర్వక అభినందనలు.
ముందుగా అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాం. మొదటగా మన దైవజనులు, దైవ సేవకులు వెస్లీ గారు చెప్పిన రీతిగా ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం జగ్గంపేటలో గత కొంతకాలంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎవరైనా సరే పాల్గొనడానికి అవకాశం ఉంది, వారు వీరని లేదు. ఈ కార్యక్రమం నిర్వహణ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలుగా పాస్టర్స్ ఫెలోషిప్ తరపున పెద్దలు కొంతమంది నిర్వహించి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క రూట్ మ్యాప్ ఏంటంటే, మొదటగా అందరం కలిసి ఏకదాటిగా చుట్టుపక్కల ఉన్నటువంటి సంఘాలు, మండలంలో ఉన్న సంఘాలు అన్నీ కలిపి కొంతమంది యవనస్తులు అలాగే పెద్దలు అందరూ కలిసి జగ్గంపేటలో మా ప్రెసిడెంట్ గారు వెస్లీ గారి యొక్క ఇంటి దగ్గరికి వస్తారు. ఇక్కడ నుంచి అందరూ కూడా అల్పాహారం తీసుకుని టీచర్స్ కాలనీ మీదుగా నెహ్రూ కాలనీలో నుండి కొత్తగా బ్రిడ్జ్ చేసినటువంటి శ్రీరామ్ నగర్ బ్రిడ్జ్ మీద నుండి అలాగా అటువైపుగా జేవీఆర్ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళి, జేవీఆర్ కాంప్లెక్స్ దగ్గర నుంచి కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళి పద్మనాభ నగర్లో నుండి వెళ్ళి సజ్జా డేవిడ్ రాజు గారి యొక్క చర్చి దగ్గర నుండి మరలా ఆ కార్నర్లో నుండి కొత్త కొండబాబు గారి యొక్క వీధిలో నుండి అనగా కుమరగుంట సత్యనారాయణ గారి యొక్క హాస్పిటల్ దగ్గర నుండి కొంగలరాయి చెట్టు దగ్గర నుంచి అటు నుంచి మార్కెట్ సెంటర్కి వచ్చి మార్కెట్ సెంటర్ నుండి స్థానిక ఎస్సీ కాలనీలోనికి మంచినీటి చెరువు దగ్గరగా వెళ్ళి అక్కడ నుండి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరకు వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుని సీసీ రోడ్ నుంచి కాంప్లెక్స్ దగ్గరికి, కాంప్లెక్స్ నుంచి బ్రిడ్జి, అండర్ బ్రిడ్జిలో నుండి గోకవరం రూట్గా వచ్చి ట్రావెలర్స్ బంగ్లా దగ్గరకు వచ్చి కార్యక్రమం ముగించబడుతుంది. కనుక యావన మంది క్రైస్తవ భక్తులు, అభిమానులు, పత్రికా విలేకరులు అందరూ మాతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని రన్ ఫర్ జీసస్ అనే ఈ ప్రోగ్రాన్ని, ఆధ్యాత్మికమైన కార్యక్రమం మాత్రం ఇది. ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభు తిరిగి లేచాడు, ఆయన తిరిగి లేచి కొన్ని సంవత్సరాలు, 2000 సంవత్సరాల క్రితం ఆయన లేచి ప్రపంచానికి శాంతినిచ్చాడు అన్న విషయాన్ని తెలియజేయడం కొరకే మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దయచేసి మరొకసారి ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొని దైవదీవెనలు పొందాలని కోరుతున్నాం. మాతో సహకరించాలని కోరుతున్నాం. మా అనేక మంది ద్విచక్ర వాహనాలు, కార్లు, అలాగే నడిచి వెళ్ళేవారు, పరిగెత్తుకుని మాతో వచ్చేవారు ఉంటారు. మాతో కలిసి ఏకీభవించాలని అందరినీ కోరుతూ నమస్కారం చెప్తూ అందరికీ.